Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్, mutual fund distributor. మొట్టమొదటిసారి నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ రీచెస్ అనేది వస్తాయి, ఎక్కువ మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. సో నచ్చినట్లయితే వీడియో మొత్తం చూసి షేర్ చేయండి. తమ్నైల్లో చూసినట్లు మరి మన దేశంలోనే అతి పెద్ద కంపెనీ, సో 8 లక్షల కోట్ల టర్నోవర్ కలిగినటువంటి కంపెనీ, వివిధ రంగాల్లో ఉన్నటువంటి కంపెనీ అనమాట. సో ప్రపంచంలోనే 5వ కంపెనీ అది, అసలు చాలా పెద్ద కంపెనీ. సో ఆల్రెడీ నేను ప్రీవియస్గా ఈ మంత్లో లాంచ్ అయ్యే, ఏప్రిల్ నెలలో లాంచ్ అయ్యే mutual funds కొత్త ఎన్ఎఫ్ఓస్ అనమాట, న్యూ ఫండ్ ఆఫర్స్ అనేది దాని గురించిన వివరాలు నేను ఇచ్చాను. సో ఈరోజు కూడా మరి రెండు mutual funds గురించి కొత్తవి, అంటే మనకు 8వ తారీఖు అంటే ఈరోజే లాంచ్ అవుతున్నాయి. ఈరోజు మనకు అప్లై చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి ఇదే నెలలో 22వ తారీఖు వరకు మనకు టైం ఉంటుంది అప్లై చేసుకోవడానికి. సో వీడియో ఖచ్చితంగా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు రెండు ఫండ్స్ యొక్క డీటెయిల్స్ అనేది నేను స్క్రీన్ రీడర్ ద్వారా మీకు వివరిస్తాను. మీరు ఖచ్చితంగా నా వీడియోస్ని ఫాలో కాండి. మరి మంచి ఇన్ఫర్మేషన్, మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది mutual funds గురించి ఎక్కువ మటుకు నేను ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటా. సో రీసెంట్గా మనం చెప్పినటువంటి హెచ్డిఎఫ్సి mutual funds అన్నీ సూపర్గా పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి, అసలు ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. అసలు హెచ్డిఎఫ్సి డిఫెన్స్ ఫండ్ అయితే 80% రిటర్న్స్ ఇచ్చింది. 80% జూన్లో లాంచ్ అయింది, 2023 జూన్లో. ఇప్పటి వరకు 80% అంటే 10 రూపాయలకి స్టార్ట్ అయ్యి దాదాపు 17 రూపాయల 70 పైసల వరకు ఈరోజు జరుగుతుంది. అంటే 18 రూపాయలకి దగ్గరలో ఉంది. 8 రూపాయలు మనకు 1 ఇయర్లోనే 80% అంటే ఒక్కసారి ఇంకా మీరు ఆలోచించండి. సో చాలా వస్తున్నాయి, బట్ ఏమంటే నేను టాప్ బెస్ట్ నేను చెప్పడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటా. సో ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. Okay, thank you very much, bye. ఈ ఫండ్ వచ్చేసి Tata Nifty realty index fund అనమాట. ఇది ఓపెన్ ఎండెడ్ ఫండ్ అనమాట. సో యూనిట్ వాల్యూ 10 రూపీసే ఉంటుంది. సో మనకు ఈరోజే అంటే 8వ తారీఖు, ఈరోజే ఏప్రిల్ 8, 2024 ఇది అప్లై చేసుకోవడానికి డేట్ అనమాట ప్రారంభమవుతుంది. ఇక్కడ నుంచి ఈ నెల 22 అంటే ఏప్రిల్ 22, 2024 అనమాట. అంతవరకు మనకు టైం ఉంటుంది. సో ఎగ్జిట్ లోడ్ వచ్చేసి 0.25% ఉంది. Minimum investment 5,000. So lump sum అనేది మనకి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ తీసుకుంటారు. తర్వాత సిప్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు గుర్తుంచుకోండి, ఈ ఫండ్ వచ్చేసి కంప్లీట్ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి ఫండ్. మనం హెచ్డిఎఫ్సి రియాలిటీ ఫండ్ ఇంతకుముందు చూసాము, అది అలాగనే రియల్ ఎస్టేట్ రంగాల్లో వీళ్ళు ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైనా కానీ ఇప్పుడు ఆరంభంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేసుకోవడానికి మంచి అవకాశం. రిస్క్ వచ్చేసి హై రిస్క్ అనమాట. NAV calculation every day NAV calculation ఉంటుంది.
మీరు చూసినట్లయితే మరి ఫండ్ మేనేజర్ వచ్చేసి కపిల్ మీనన్ అనమాట. సో ఇది దృష్టిలో పెట్టుకొని మరి one of the best company in India కాబట్టి టాటా అనేది పర్ఫార్మెన్స్ బాగుంటుంది. సో మీరు ఇంకా దీని గురించి స్టడీ చేసి తీసుకోవచ్చు. మీరు ఎవరైనా మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దయచేసి నా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి, ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను. ఒకవేళ మీరు ఉన్న చోటనే మీరు ఎక్కడన్నా వెళ్ళి ఏఎంసీలో మీరు మ్యూచువల్ ఫండ్ అప్లై చేసుకోవాలనుకుంటే నా ARN code వచ్చేసి 288722 అనమాట. 288722. ఓకే. అలాగే ఇంకొక ఫండ్ వచ్చేసి టాటా నుంచి Tata Nifty financial service index fund అనమాట. ఇది కూడా మనకు ఈరోజే అంటే ఏప్రిల్ 8, 2024 ఈరోజే అప్లై చేసుకోవడానికి ప్రారంభ డేటు. ఈ నెల 22వ తారీఖు అంటే ఏప్రిల్ 22, 2024 అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనమాట. ఆ తర్వాత లాంచ్ అవుతుంది. సో అప్పటి వరకు మనకు 10 రూపీసే ఉంటుంది యూనిట్ వాల్యూ. మినిమం ఇన్వెస్ట్మెంట్ 5,000 అనమాట. లంసమ్ అనేది ఇప్పుడు తీసుకుంటారు. సో ఇది కూడా హై రిస్క్, మంచి మ్యూచువల్ ఫండ్ కంపెనీ నుంచి వస్తున్నటువంటి ఫండ్ కాబట్టి మరి రిటర్న్స్ అయితే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఫైనాన్షియల్ సెక్టర్స్లో ఇన్వెస్ట్ చేస్తారనమాట. సో కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. మరి దీని ఫండ్ మేనేజర్ కూడా కపిల్ మీననే. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఇంకా మీరు స్టడీ చేయొచ్చు. ఎందుకంటే కొత్త ఫండ్ కాబట్టి ఎక్కువగా డీటెయిల్స్ ఉండవు. మీరు అప్లై చేసుకుంటే మీకు అలాట్మెంట్ అవడం జరుగుతుందన్నమాట. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు ఒకవేళ నన్ను కూడా కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ఎలాగో మీరు ఎక్కడైనా వెళ్ళి ఇన్వెస్ట్ చేస్తారు ఏదో ఒక ఏఎంసీ ద్వారా. సో అదేదో మన ద్వారానే చేస్తే మన యొక్క ARN code ద్వారా మనము చేయడం జరుగుతుంది. మనకు కూడా మన ఛానల్ గ్రోత్ కూడా చాలా ఉపయోగపడుతుంది. నేను మీకు విలువైన సమాచారం ఇచ్చినందుకు గాను మీరు నా ద్వారా చేయడం వల్ల నాకు అనేది కొంచెం మేలు చేసిన వాళ్ళు అవుతారు. సో కాబట్టి మీరు ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలంటే నా మొబైల్ నెంబర్ ఇస్తున్నా. అలాగే instantgramలో కూడా మనము వీడియో స్టార్ట్ చేస్తున్నాము. సో ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ నాకు అకౌంట్ ఉంది, బట్ నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఈ మధ్యకాలంలో మళ్ళీ దాన్ని యాక్టివేట్ చేస్తున్నాం. దాని గురించి పూర్తిగా మీరు అక్కడ కూడా instantgramలో కూడా మీరు ఫాలో అవ్వండి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you very much. Bye.